ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీవీ మీడియాకు స్వాగతం.
की, भारत माता की, यज्ञ भगवान की, गौ माता की, गीता माता की। సాదర్ నమస్కారం. నా కార్యక్రమం అయిపోయింది. కంకణం. ఓం కంకణధారణ సుముహూర్తస్తు పరమాత్మనే నమో నమః. ఈశ్వరానుగ్రహ ప్రాప్త్యర్థం పూజయామి. ఓం ఓంకారేశ్వరాయ.
నాగేశ్వరరావు ఉన్నారు, నాగేశ్వరరావు గారు అక్కడ రండి. నాగేశ్వరరావు నాగేశ్వరరావు కూడా చాలా ఏళ్ళగా నాగేశ్వరరావు మేము మట్టి వినాయకులు పంపించేస్తాం ఉచితంగా. చాలా వరకు తెలుసు. మేము ఒక జిల్లా అభివృద్ధి చేసి, ఒక మండలాన్ని అభివృద్ధి చేసి విద్యార్థులకు చైతన్యం చేస్తాం. రండి నాగేశ్వరరావు, మీరు ఇక్కడ రండి, దగ్గర రండి. మేము మట్టి వినాయకులను ప్రమోట్ చేస్తున్నాం. మేము చేసే వల్లనే ఈరోజు మట్టి వినాయకులు అంటున్నారు, వీళ్ళు వీళ్ళు చేస్తున్నారు సేవ. మట్టి వినాయకులు ప్రభుత్వం చేస్తుంది.
వండర్ఫుల్.
మేము ఎప్పుడో పెట్టినాం గత ఇరవై సంవత్సరాలనే మట్టి వినాయకులు అనే కార్యక్రమాలు శ్రీకారం చుట్టి గ్రామ గ్రామాన మట్టి వినాయకులు చేయాలి, మనకు సంబంధించిన ఫార్మసీకి సంబంధించిన వినాయకులు వాడతారని అంటే ఇలా ప్రభుత్వం తెలిసింది.
క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి. మట్టి వినాయకుడు క్లాప్.
ప్రభుత్వం మన ద్వారానే, ఇలా మొన్న మీ ద్వారా మేము రాష్ట్రపతికి సంబంధించిన రాష్ట్ర మన ఇది గవర్నర్ గారి దగ్గర తమిళిసై సౌందరరాజన్ బెటర్ స్టూడెంట్ అంటే మేము చేసిన సర్వీస్కు మీరు గుర్తించి ప్రత్యేకంగా మమ్మల్ని తేనేటి మీదకి తీసుకుపోతుంది. అది ముఖ్యమంత్రులు, తర్వాత జే టీజేసీ మన ఏది JAC supreme court high court న్యాయవాదులే అక్కడికి వస్తారు తేనేటి విందుకు. మామూలు వాళ్ళు పోరు, మన కామన్ మ్యాన్. మేము సంఘ సేవకుడిగా, సామాజిక కార్యకర్తగా ప్రత్యేకంగా వారు నిరంతరంగా పనిచేస్తున్న సుభాష్ గారు పర్యావరణం మీద అంటే వాటి ఏదో మాటల ద్వారా కాదు, బ్యాక్ పీడ్ మొత్తం తెలుసు నాకు, వీళ్ళకి ఆఫీస్ మొత్తం తెలుసు. సుభాష్ గారు ఏంటంటే నిత్యంగా పర్యావరణం కోసం పనిచేస్తారు. మట్టి వినాయకులు అంటే పెద్ద పిచ్చి, పెద్ద కార్యక్రమానికి పిచ్చి అనుకున్నారు ఆల్రెడీ. ఆ విధంగా చేసాం, అంత ప్రమోట్ అన్నట్టు.
ఆ యజ్ఞం చేయడము ఈరోజు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే పెద్దలు నాగేశ్వర సార్ గారు, అందరు వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. అలాగే స్వచ్ఛ స్వచ్ఛంద సేవా సంస్థ ముఖ్య ఉద్దేశం, చాలామంది చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళడం లేదని మాకు హైదరాబాద్లో తెలిసింది. దానికి ప్రత్యేకంగా నేను నివసించేది కంటోన్మెంట్ ఏరియా. కంటోన్మెంట్ అంటే అన్నానగర్, రసూల్పుర ఆ ఏరియాలో ఉంటారు. అది చాలా వీకర్ సెక్షన్. చాలామంది పేదోళ్ళు ఉంటారు. ఇక్కడ నుండి వలస వచ్చి బతుకుతుండేవాళ్ళు, రెండు మూడు వేల కిరాయికి ఉండేవాళ్ళు. లేదు జీవనోపాధి చేసుకుంటూ ఇళ్ళ పనో లేకపోతే ఏదైనా లేబర్ పనో మగవాళ్ళు అయితే చేసుకుంటూ పిల్లలను చదివించుకోలేకపోతున్నారు.
మాది జనగాం డిస్టిక్ రంగాపల్లి మాది. మా అబ్బాయి పేరు రాజేకమరావు. రెండు వేల ఇరవై ఐదు India Book of Records achiever మా అబ్బాయి. సో ఆ విధంగా మా అబ్బాయికి నాలెడ్జ్లో బాగా ఇంట్రెస్ట్ బాగుండేది. సో ఆ విధంగా చదువులో ఎంకరేజ్ చేసుకుంటాను ఆ విధంగా. ఎందుకంటే ఈరోజు పిల్లలకు చదువు ముఖ్యమే, దాంతోపాటు వాళ్ళకి ఏ కళలు అవసరమో వాటిని ఎంకరేజ్ చేస్తే వాళ్ళ లైఫ్కు మనం ఒక మంచి దారి చూపినట్టు అవుతుంది. సో వాళ్ళ జీవితంలో సెటిల్ అవుతారు. వాళ్ళు సెటిల్ అయితే మనకి ఇంకా సంతోషం ఉంటుంది. ఎందుకంటే ఆ విధంగా నేను ప్రోత్సహిస్తున్నాం, ఇద్దరు పిల్లలను కూడా ఆ విధంగా ప్రోత్సహిస్తున్నాను సార్. సో మా బాబు గురించి ఇది సార్ విషయం. Thank you sir అవకాశం ఇచ్చినందుకు. అలాగే మేము ఇంతకుముందు కరీంనగర్లో పార్టిసిపేట్ చేసాం సార్. మా sir.
Dhavala Patel, U for Udham Singh, V for Vivekananda, W for Waterman Ignatius, S for Samuel Parvant Varghese, Y for Yusuf Mehra, Z for Jian Mahal.
Mahatma Gandhi biodata. Mahatma Gandhi full name.
Mohandas Karamchand Gandhi.
Mahatma Gandhi date of birth.
Second October eighteen sixty nine.
Mahatma Gandhi birth place.
Gujarat.
Mahatma Gandhi mother name.
Putlibai.
Mahatma Gandhi father name.
Karamchand Gandhi.
Mahatma Gandhi profession.
Barrister.
Mahatma Gandhi father profession.
Diwan.
Mahatma Gandhi son's name.
Harihar Maniyar.
Mahatma Gandhi memento.
Quit India.
India states and capitals. Andhra Pradesh, Telangana, Maharashtra, Karnataka, Gujarat, Rajasthan, Goa, Kerala, Tamil Nadu, Chhattisgarh, Orissa, Paschim Bengal, Jharkhand, Haryana, Punjab, Madhya Pradesh, Jammu Kashmir, Himachal Pradesh, Uttarakhand, Uttar Pradesh, Bihar, Sikkim, Assam.
Amaravati, Hyderabad, Bombay, Bengaluru, Gandhinagar, Jaipur, Panaji, Thiruvananthapuram, Chennai, Nairapur, Bhubaneswar, Kolkata, Ranchi, Chandigarh, Chandigarh, Bhopal, Jammu Srinagar, Shimla, Dehradun, Lucknow, Patna, Gangtok.
తేనెలూరి పారే ఏరులంట, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే తేనులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గలు గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలలోపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెనా. అమ్మ పాడే లాలి పాట అమృతాని కన్న తీయనంట. కురిసి.
అంటే దేవుడు అవకాశం ఇచ్చాడు కాబట్టి ఆ రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో నేను విశ్వ హిందూ పరిషత్లోకి రావడం జరిగింది. నాకు అంటే అంటే ఎక్కడైతే గుళ్ళు పాడుపడిపోయి గచ్చుబావి లాంటివి పాడైనా కూడా అట్లాంటి అట్లాంటి స్థితిలో అయినా కూడా అక్కడ పారాయణం మొదలు పెట్టించి మళ్ళీ అక్కడ క్లీన్ చేయించడము, అట్లాంటివే కాకుండా మా ఇంకా కార్యక్రమాలు అంటే అన్ని చోట్ల కూడా ఒక హిందుత్వం మేల్కొలపాలి అని చెప్పేసి ఆయన ఉద్దేశంతో మేము ఐదు సెంటర్లలో పారాయణం చేయించడం జరుగుతుంది. అట్లా జడ్చర్లలో ముప్పై ఐదు సెంటర్లలో హనుమాన్ చాలీసా పారాయణం అవుతుంది. ఆర్ఎస్ఎస్ కావచ్చు, ధర్మజాగరణ సమితి కావచ్చు, విహెచ్పి కావచ్చు, ఇలా. ఎందుకంటే ఎక్కడి వాళ్ళు అక్కడ కలిసి కలిసి కట్టుగా పారాయణం చేసిన దాంతో బట్టి సత్సంగం లాగా అన్నమాట. అంటే దాంట్లో ఒక పారాయణం భక్తితో వరకు కాకుండా అంతకుమించి కొద్దిగా దేశ పరిస్థితులు కూడా గురించి.
మేము సంఘం పెట్టుకున్నాం. రాష్ట్ర అధ్యక్షురాలు సంధ్య మేడం నన్ను ట్రెజర్గా నిర్ణయించారు. ఈ సభకు పిలిచినందుకు సంధ్య మేడం గారికి, సుభాష్ సార్ గారికి ధన్యవాదాలు. మొన్న బాలమిత్ర అవార్డు కూడా మా పిల్లలకి ఇవ్వ- ఇవ్వడం జరిగింది సార్. మా పిల్లల స్కేటింగ్ మా సా మా బాబుని ఇంటికి వచ్చి సార్ చూసి మరీ గుర్తించి స్కేటింగ్లో మా బాబుకు బాలమిత్ర అవార్డు ఇచ్చారు.
చాలా బాగా చేసింది బాబు.
ఆ,
వాళ్ళు స్కేటింగ్ అంటే తెలుసా? చెప్పు వాళ్ళకు తెలుసు. అది తెలుసా అమ్మ మీకు?
స్కేటింగ్ అంటే షూకి వీల్స్ ఉంటాయి.
అది కాదు, వాళ్ళు ఏంటి అడిగే మీరు అడిగితే స్కేటింగ్ అంటే తెలుసా?
భగవద్ బంధువులకి అందరికీ నమస్కారాలు. వాళ్ళ ప్రోగ్రాము నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా సుభాష్ గారు చాలా
ఇక్కడ మన
తండ్రి పేరు మీద ట్రస్ట్ పెట్టి పిల్లలకు అవార్డులు ఇస్తున్న సందర్భంగా చాలా సంతోషము. మంచి ప్రోగ్రాం చేస్తారు. ఎప్పుడు సోషల్ ప్రోగ్రామ్ ఏదో ఒక ప్రోగ్రాం చేస్తుంటారు సుభాష్ గారు. ఆయనకు.
ఈ స్థాయిలో నన్ను ఈ సారు నేను ఎంతో పోరాటం చేసిన ఇంత అదృష్టం అనుకోలేదు. మా తల్లిదండ్రులు నన్ను కనుడు కూడా గొప్ప. కానీ మా డాడీ నన్ను ఎందరో చెత్త కుప్పలలో పడేసిండు. కానీ మేము పన్నెండు మందిని మా డాడీ ఇంత మంచిగా సాది ఈ స్థాయిలో మా తల్లిదండ్రులు నన్ను ఉంచిందంటే కేవలం అలా వాళ్ళ దయ, వాళ్ళ ఆశీస్సులు మనకు అందరికీ.
పన్నెండు మంది మీరు.
నేను ఒక అదృష్టవంతురాలు. మా డాడీ నన్ను ఉంచిందంటే కేవలం ఇంత అదృష్టం తల్లిదండ్రులే. మనం ఈ పోరాటం కూడా మా తల్లిదండ్రులే. నిజం, నేను కేవలం ఇంత ఈ స్థాయిలో సుభాష్ చంద్ర సార్ పిలుస్తాడని నేను అనుకోలేదు ఎప్పుడు కూడా. నిజము, ఇంత అదృష్టం వస్తుంది అనుకోలేదు. కానీ ఈ పోరాటం చేసి కూడా.
మీరు రైట్. మీరు ఓం శుభం కర్ణే శుభమాయ. మా సాంస్కృతిక శాఖ నుంచి వచ్చి వారికి ప్రత్యేకంగా మా సుభాష్ చంద్రబోస్ గారికి ఆత్మీయంగా చెప్పడం వల్ల వారు గమనించారు. దయచేసి చాలా సంతోషం.
దానికి రక్షా కవచంలో ఇండియన్ నేషనల్ ఆర్మీని స్థాపించి మన స్వాతంత్రం రావడానికి ఒక ముఖ్య కారకుడయ్యారు. ఎందుకంటే బ్రిటిషర్స్ కూడా చెప్పారు వెళ్ళేటప్పుడు, సుభాష్ చంద్రబోస్ వల్లనే మాకు కొద్దిగా మీకు ఇవ్వడానికి కారక కారకులయ్యాము. అతను హడలించాడు అన్నట్టు బ్రిటిషర్స్ని. Because of that Netaji అనే బిరుదు కూడా వచ్చింది. He is a legend, ఒక మహానుభావుడు. వివేకానంద తర్వాత వివేకానంద బోధనల ద్వారా ఎందరో లిజెండ్స్ తయారు అయ్యారు. అందులో సుభాష్ చంద్రబోస్ గారు ఒకరు. అతని అందరికి ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా నేను కూడా ఒక once again I also establish Azad Hind Fauj.
కొంచెం కదలిక అనేది వస్తుంది. చనిపోకుండా వాళ్ళని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. ఓకే, ఫస్ట్ ఎయిడ్ వేరు మేడం.
అమ్మ అమ్మ ఒక్క నిమిషం చూడండి, దేవుడు ఎట్టించిండు చీమిడి గారితే ఇలా ముక్కు చేసేటప్పుడు ప్రాణవాయువు.
గురుగారు అన్నారు చీముడు చీదినప్పుడు యాక్టివేట్ అవుతుంది కరెక్టే. చీదే క్రమంలో మనం ఇక్కడ ప్రెషర్ ఎక్కువగా ఇస్తున్నాం. ఈ ప్రెషర్లో మనకి జలుబు దగ్గు అయినప్పుడు నీరసంగా ఉంటాం. ఈ ప్రెషర్ ద్వారా కూడా మనం యాక్టివ్ అవుతుంటాం. ఓకే, సో ఎవరికైనా కూడా జలుబు దగ్గు జ్వరం ఇలాంటివి వస్తూ ఉండాల. రాలేదు ఒక సిక్స్ ఇయర్స్ అయింది, టెన్ ఇయర్స్ అయింది అని అంటే వాళ్ళకి సీరియస్ కేసెస్ ఏవో రాబోతున్నాయి రోగాలు అని అర్థం. ఎవరికైనా ఎవరికైనా జ్వరము దగ్గు జలుబు అనేది రావాలా వెళ్ళిపోవాలా అంటే వైరస్ అనేది ఒంట్లోకి వెళ్ళాలా, మళ్ళీ ఒంట్లోంచి బయటికి వెళ్ళిపోవాలా. That means ఏంటంటే మీరు తుమ్మినప్పుడు మీ లంగ్స్ అన్నీ యాక్టివేట్ అవుతూ ఉంటాయి. దగ్గినా తుమ్మినా లంగ్స్ మొత్తం ఊపిరితిత్తులో ఉన్న యాక్టివిటీస్ అన్ని, వైరల్ కెపాసిటీ అన్నీ కూడా యాక్టివేట్ అవుతుంటాయి. అలా బయటికి వెళ్ళిపోవడం వల్ల మన బాడీ మొత్తం రీజనరేట్ చేసుకొని యాక్టివ్ అయిపోతాము. సో మీరు ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి, ప్రాణం పోకుండా నిలబెట్టాలి అని అంటే మీకు ఏ ఏ బలము అవసరం లేదు. చిన్నగా ముక్కు పై పది మధ్యలో ప్రెషర్ ఇవ్వాలి. ఓకే, ఇంకా ఏంటంటే ఈ సంస్థ వాళ్ళు పిల్లలకి చాలా హెల్ప్ చేస్తున్నారు. ఓకే,
ముందుగా వేదిక మీద ఉన్న మహానుభావులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నాకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు పాదాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు ఒక మంచి వేదిక నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై తొమ్మిదవ జయంతి వేడుకలు జరుపుకోవడం, ఈ జయంతి వేడుకల్లో మరి ఒక సుభాష్ చంద్రబోస్ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం నిజంగా అందరికీ జన్మధన్యమైనట్టు. అసలు సుభాష్ చంద్రబోస్ గారు చెప్పాలంటే జయంతి తప్ప వర్ధంతి లేని మహనీయుడు సుభాష్ చంద్రబోస్ గారు. ప్రతి మనిషికి మరణం, జనన మరణం ఉండదు, జయంతి ఉండదు, వర్ధంతి ఉండదు. కానీ సుభాష్ చంద్రబోస్ గారికి జయంతి తప్ప వర్ధంతి లేని ఒక నిజంగా గొప్ప మహనీయుడు, ప్రపంచం మొత్తం గర్వించదగ్గ ఒక గొప్ప
ఆయన ఆత్మశాంతి కొరకు ఏమిద్దాం నినాదం? జై హింద్, జై హింద్.
జై హింద్, జై హింద్. అయితే ఈరోజు ఈ వేదిక మీద నాకు అవకాశం ఇచ్చినందుకు మన అంజన గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నా పేరు కడమంచి చెన్నయ్య. నేను three T foundation founder chairman, three T T V channel C E O, Navodayam editor. నేను త్రీ టీ ఫౌండేషన్ ద్వారా గత ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ముఖ్యంగా విద్య గురించి మారుమూరు పల్లెలు కూడా సొంత ఖర్చుతో విలేజ్ టు విలేజ్ వెళ్ళి చదువు నేర్చుకో బ్రతుకు మార్చుకో అనే ఒక నినాదంతో ప్రతి ఊళ్ళో ఎక్కడైతే బీదవాళ్ళు ఉంటారో వాళ్ళకందరూ కూడా అవగాహన కల్పిస్తూ గురుకులాల ఫ్రీ కోచింగ్ గురుకులాలకు ఇప్పిస్తూ ఎంతోమంది విద్యార్థులకు సీట్లు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే education is the most powerful weapon which you can change the world అని చెప్పేసి ఒక పెద్ద మనిషి అన్నారు. సో ఎడ్యుకేషన్ ఒక్కటే మన జీవితాన్ని మారుస్తుంది. ఈ రోజు అంబేద్కర్ గారిని ఒక గొప్ప మేధావిగా మనం ప్రపంచమంతా కొనియాడుతుందంటే ఆయన ఎడ్యుకేషనే. కాబట్టి అలాంటి వారిని మనం తీసుకొని మనం ముందుకెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు సమాజ సేవకుడు అంటే ఒక సైనికులు అంటాడు. ఈరోజు నాకేంటి అనే సొసైటీ ఉంది. ఈరోజు నాకేంటి నాకేంటి నేను ఎందుకు చేయాలనే ఆలోచన ఉన్నారు. కానీ ఇలాంటి మహనీయులు సమాజానికి ఎంతో కొంత ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ముందుకు రావడం జరిగింది. ఆ నినాదంతో ఈరోజు మా కోసం కాదు మీకోసం సేవ అని చెప్పేసి ఒక మంచి సంకల్పంతో సంకల్పమైన సంకల్పమైన స్వచ్ఛంద సేవా సంస్థతో సంకల్పంతో ముందుకెళ్తున్నటువంటి నిజంగా గొప్ప వ్యక్తి మన సుభాష్ సార్ గారు. ఎందుకంటే అంజన చెప్పారు సార్ గారి గురించి, ఎందుకంటే ఎన్నో అవార్డులు తీసుకున్నాను నేను, జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో చాలా అవార్డులు తీసుకున్నా, కానీ ఇది మాత్రం నాకు చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ గారి జయంతి రోజున సుభాష్ చంద్రబోస్ గారి చేతుల మీద అందుకోవడం అనేది నిజంగా నాకు ఒక గుర్తుండిపోయే గొప్ప పురస్కారంగా భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతి అవార్డు కొంత వెల ఉంటుంది, కానీ అవార్డుకు వెలలేని వెల కట్టలేని అవార్డు ఇది ఈరోజు మనకి ఇస్తుంది. ఎందుకంటే డబ్బులు లేవు, డబ్బులు తీసుకోకుండా ఇస్తున్నారు ఈరోజు. ఎందుకంటే నిజంగా మనం చేసిన సేవను గుర్తించి మాత్రం ఇస్తున్నారు కాబట్టి నిజంగా ఇది వెలకట్టలేని అవార్డు ప్రతి మనిషి జీవితంలో ఉంటుంది. అదేవిధంగా చెప్ప చెప్పదలుచుకుంది ఏంటంటే ప్రతి మనిషి పుడతాడు, చస్తాడు, కానీ ఆ మధ్య ఉన్న జీవితమే సమాజం మనల్ని గుర్తు గుర్తుపట్టే విధంగా మనం బతకాలి. నీ జననం సాధారణమైనదే కావచ్చు, కానీ నీ మరణం చరిత్ర సృష్టించాలన్నారు మా ఆయన. ఏదో పుట్టినవా చచ్చినవాడే కాదు, చరిత్ర సృష్టించాలంటే మన మన రంగాలు ఈరోజు ఎంతమంది చిన్నారులు కానీ ఈరోజు వాళ్ళ నృత్యాలు కానీ మేడం పాట పాడడం కానీ అమ్మ భూమి కోసము కొట్లాడి ఎంతోమందికి భూమి ఇప్పించింది అంటే ఇలాంటి వాళ్ళందరూ కూడా చరిత్రలో నిలిచిపోతారు. చిన్న చిన్న పనులే మనం చేసేవి, కానీ గొప్ప వ్యక్తిగా మనం చరిత్రలో నిలిచిపోతాం. దాంట్లో ముఖ్యంగా సమాజ సేవ అనేది నిజంగా చాలా గొప్పది. ఎందుకంటే ఈ రోజుల్లో ఎట్లుందనే పరిస్థితి, మనము ఏ పని చేసినా దానికి స్వార్థం ఉంటుంది, కానీ సమాజ సేవలో స్వార్థం ఉండదు. దానికి ఎన్నో త్యాగాలు చేసి ఉంటుంది. ఎందుకంటే డబ్బు పెట్టాల్సి వస్తుంది, సమయం ఇవ్వాల్సి వస్తుంది, తిరగాల్సి వస్తుంది, ఫ్యామిలీకి దూరం ఉండాల్సి వస్తుంది కొన్ని సందర్భాలలో. అవన్నీ చేయడం అంటే సమాజ సేవ అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు పోలీసు ఉంటాడు, డ్యూటీ చేస్తాడు, ఎందుకంటే ఆయన జీతం ఉంటుంది, ఆయన లాయర్లు ఉంటారు, వాళ్ళకు ఒక ఇన్కమ్ ఇది ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. కానీ ఏ విధమైన ఇన్కమ్ లేని, స్వార్థం లేని నిస్వార్థ జీవి సమాజ సేవకుడు. అందుకే సమాజ సేవకుడిని సైనికుడు అంట. బార్డర్లో సైనికులు ఎట్లయితే దేశాన్ని కాపాడుతున్నారో, భారత్లో ఊళ్ళల్లో ఈ సమాజ సేవకులే ఈరోజు సమాజంలో రుగ్మతలను పోగొట్టడానికి, సమాజంలో వెనుకబడిన వారికి అభివృద్ధి చేయడానికి, చైతన్యం చేయడానికి వాటి కోసం నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. కాబట్టి నిజంగా నేను సామాజికవేత్తలు గొప్పవారుగా భావిస్తుంటాను. ఈరోజు నేను త్రీ టీ ఫౌండేషన్ పెట్టడానికి కూడా అదే కారణం. త్రీ టీ అంటే time, talent, treasure, pay back the society. మనకున్న దానిలో కొంత టైంని సమాజం కోసం ఇవ్వాలి, మనకున్న టాలెంట్లో కొంత సమాజం కోసం ఇవ్వాలి, మనకున్న ట్రెజర్లో కొంత సమాజం కోసం ఇవ్వాలి అనే నా ఉద్దేశంతో ఈరోజు త్రీ టీ ఫౌండేషన్ పెట్టి కూడా అనేక కార్యక్రమాలు చేశాం. దాని పేరు మీద త్రీ టీ అనే ఛానల్ పెట్టి ప్రజల గొంతుకగా వినిపిస్తూ ఒక గుర్తింపు సమాజంలో నాకంటూ ఒక గుర్తింపును తీసుకు పొందుతూ సమాజానికి నా వంతు ఆ కృషి చేస్తున్నాను. మరొకసారి చెప్పేది అంటే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి అంజన గారికి, అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ అవార్డుకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నా. ఇక్కడ నాకు పెద్ద సంఖ్య ఒక వందల వేల మంది ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఒక్కొక్కరు కానిముత్యమే, ఒక్కొక్కరికి వంద మంది సమానం. మామూలు మనిషి గారికి ఇంత ఈ దాకా వచ్చిరంటే మామూలు మనిషి గారు ప్రతి ఒక్కరికి ఏదో ప్రత్యేకత ఉంటుంది కాబట్టి ఇంతమంది వచ్చారు కాబట్టి వారందరూ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఆడపిల్లలు మెయిన్గా ఆడపిల్లల మీద ఎక్కువ ఫోకస్ చూపిస్తున్నారు. అండ్ స్పెషల్లీ ఏంటి అంటే సార్ ఇట్లా ఫ్రీగా సర్వీసెస్ చేయడము, పిల్లల కోసం ఇట్లా పోరాడము చాలా, అంటే ఈ రోజుల్లో ఎవరున్నారండి మన పని మానుకొని మనం చేయడం ఎవరం చేయము మనం.
సో సార్ ఇలా చేస్తారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్, నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ. మీరు మాకు ఈ ప్రోగ్రామ్ ఇచ్చినందుకు నిజంగా నాకు అసలు గూస్ బంప్స్ మూమెంట్ లాగే ఉంది యాక్చువల్గా. అండ్ ఇలానే ఇన్ని ప్రోగ్రామ్స్ చేసుకుంటూ పిల్లల్ని ఇట్లానే ఎంకరేజ్ చేసుకుంటూ పిల్లల కోసం పోరాడి ఇట్లానే హక్కులు ఇంకా పెద్ద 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 అవార్డులు అందుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అండ్ నేను కూడా ఒక mother of two baby girls అనమాట. ఫస్ట్లో మేము అనుకున్నాం ఇద్దరు ఆడపిల్లలు అని చెప్పేసి అందరు అన్నారు. సో నాకేంటి నా పిల్లల్ని అబ్బాయిలాగానే ఇంకెక్కువ పెంచాలి అని చెప్పేసి నాకు కూడా ఇట్లనే డ్రీమ్ ఉండే, నేను కూడా పెద్ద కూచిపూడి డాన్సర్ అవ్వాలి, ఇట్లా చేయాలి అట్లా చేయాలి, అబ్బాయిల కన్నా ఇంకెక్కువ చేయాలి, మా పిల్లల్ని క్రికెట్లో అన్నింటిలో పార్టిసిపేట్ చేయించాలని చెప్పి ఇప్పుడు మా పాప దీక్షశ్రీ నేషనల్ లెవెల్లో కూచిపూడి డాన్సర్ సెలెక్ట్ అయింది.
ఎందుకంటే మనం వాళ్ళు వచ్చి చేస్తారు వీళ్ళు వచ్చి చేస్తారు అని కాదు, మన పట్టుదల మనకే ఉండాలి. ఎవరు ఎందుకు ఇంతమందిని మోసపోయాం కదా. ఇప్పుడు నేనే రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉండి ముందు నడిపించేది నేనే. ఎందుకనంటే ఇప్పుడు మనం నాలుగు గోడల మధ్యలే కాకుండా మా కిచెన్కి అంకితం కాకుండా ఇలాంటివి కూడా సమా ఇప్పుడు మా మహిళలకు కూడా చాలా ఇవ ఇలాంటి ముందుండి నడిపించాలని నేను ముప్పై మందితో చేసిన ఇవాళ రెండు వేల మంది ఇప్పుడు నాకు ఈ రాష్ట్ర అధ్యక్షురాలు అయిన సంది ఐదు వేల మంది నాకు ఇప్పుడు మేము వస్తా అంటే మేము వస్తా అని కాల్ చేస్తున్నారు. ఎందుకంటే మేము ఈ సంఘంలోకి వచ్చినాక ఇప్పుడు మేము కూడా గవర్నమెంట్ ఏం అడిగినామంటే వాళ్ళకి గవర్నమెంట్ ఐడి కార్డ్స్ కావాలని అడిగాము, చదువుకున్న వాళ్ళకి జాబ్స్ కావాలని అడుగుతున్నాం. ఏజ్ అయిన వాళ్ళకి చాలామంది పెద్దలు ఉన్నారు, ముప్పై ఏళ్ళ సంది చేసే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. ఈ కళాకారులు వాళ్ళని ఎవరు గుర్తించట్లేదు. వాళ్ళకు కూడా పింఛను కావాలని ఇప్పుడు రాను పోను మేము వస్తుంటే కూడా ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియదు. వాళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కార్డు కూడా ఇవ్వాలని మేము కోరడం జరుగుతుంది. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వడం అని అది కూడా కోరడం జరుగుతుంది. సుభాష్ సార్ గారు నాకు పోయిన సంవత్సరంలో పరిచయం అయ్యారు. తన ప్రోగ్రామ్కి వెళ్ళాను, సార్ ప్రోగ్రామ్కి వెళ్తే సార్.
ఇంతమంది గొప్ప వ్యక్తుల మధ్య ఇక్కడ ఉండడం, ఇక్కడికి రావడం అనేది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఇక ఒక కలత ఏంటంటే ఇక్కడ యువత యువత లేకపోవడం అనేది కొంచెం బాధ కల్పిస్తుంది నాకు. చాలామంది యువత ఇప్పటికీ సమాజం మీద బాధ్యత లేకుండా తయారయ్యారు చాలామంది. నేను ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ నుంచి అదే రంగంలో ఉన్నాను. అన్న నాకు ఒక తోడ్పాటుగా ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి అన్న ఉన్నాడు నాకు. అదేవిధంగా అన్న కూడా నన్ను గుర్తించాడు అన్ని రంగాల్లో.
ఏమన్నా నినాదం?
రైట్, ఓకేనా? మంచిది.
జై జై శ్రీమన్నారాయణ.
మీరు ఉండకండి, మీరు రండి, ముంగట ఫోటో దిగండి, ఏం ఉండకండి.
ఆయుష్మాన్ ఆయురారోగ్య ప్రాప్తిరస్తు.
కరుణా ప్రాప్తిరస్తు. ఓం శ్రీ శ్రీ రంగయ్య.
అమ్మగారు
రైట్.
ఇది భరతనాట్యంలో బాగా రాణించాలి. ఇలా నాట్యం అయి ఉంది మా అమ్మ.
ఓం పరమాత్మనే నమో నమః. ఈశ్వర కరుణం భూయాత్ సర్వేశ్వర కరుణా ప్రాప్తిరస్తు, విద్యా ప్రాప్తిరస్తు, ఉద్యోగ ప్రాప్తిరస్తు, ఆయుష్.